మెగా ఫ్యాన్స్ పుష్ప 2 కంటే ఎక్కువగా ఎదురు చూసే సినిమా గేమ్ చేంజర్. ఈ సినిమా కోసం దాదాపు 2 ఏళ్ల నుంచి ఫ్యాన్స్ కళ్ళల్లో ఒత్తులేసుకుని చూస్తున్నారు. రంగస్థలం సినిమా తరువాత Ram Charan సోలోగా వస్తున్న సినిమా ఇదే కావడంతో ఫ్యాన్స్ వెయిటింగ్ పీక్స్లో ఉంది. సినిమాపై అంచనాలు కూడా భారీగా ఉన్నాయి. తమిళ స్టార్ డైరెక్టర్ శంకర్ డైరెక్షన్లో వస్తున్న ఈ సినిమా కోసం అటు తమిళ జనాలు కూడా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే టీజర్ లాంచ్తో ప్రమోషన్స్ను చాలా గ్రాండ్గా స్టార్ట్ చేశాడు Ram Charan. టీజర్ లాంచ్కు నార్త్లో మంచి రెస్పాన్స్ వస్తుంది. త్వరలోనే ట్రైలర్ కూడా రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది. మరో సాంగ్ను కూడా ఒక భారీ ఈవెంట్తో గ్రాండ్గా రిలీజ్ చేయాలని మేకర్స్ భావిస్తున్నారు. ఈ ఈవెంట్ను ఎక్కడ నిర్వహిస్తారు అనేది క్లారిటీ రావడం లేదు. చెన్నైలో నిర్వహించే ఛాన్స్ ఉందనే వార్తలు కూడా వస్తున్నాయి. ఇక హైదరాబాద్లో కూడా భారీ ఈవెంట్ను మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. దాదాపుగా సినిమా షూటింగ్ ఫైనల్ స్టేజ్లో ఉంది. ఓ సాంగ్ను కూడా షూట్ చేయాల్సి ఉంది. SJ Surya తో ఓ చేజింగ్ సీన్ను షూట్ చేయడానికి ప్లాన్ చేశారు. కాకినాడ లేదా వైజాగ్లో ఈ సీన్ని షూట్ చేసే ఛాన్స్ ఉందని వార్తలు వస్తున్నాయి. ఇదిలా ఉంచితే ఇప్పుడు మెగా ఫ్యాన్స్లో సినిమాపై ఓ కాన్ఫిడెన్స్ వచ్చింది. అదేంటంటే 12 ఏళ్ల క్రితం అంటే మగధీర సినిమా రిలీజ్ టైంలో Ram Charan కడప దర్గాను సందర్శించాడు. ఆ సినిమా Ram Charan కెరియర్లో బిగ్గెస్ట్ హిట్ అయింది. అప్పట్లోనే 100 కోట్లు వసూలు చేసి బాలీవుడ్కు ఛాలెంజ్ చేసింది. ఆ సినిమా తర్వాతనే Ram Charan కు స్టార్ ఇమేజ్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ గేమ్ చేంజర్ సినిమా రిలీజ్కి ముందు Ram Charan కడప వెళ్ళాడు. దీంతో ఫ్యాన్స్ ధీమాగా ఉన్నారు. సినిమా పక్కా హిట్ అంటూ బాలీవుడ్ రికార్డులను బ్రేక్ చేస్తుందని ధీమాగా ఉన్నారు. ఇక సినిమాలో ఎవరు ఊహించని ట్విస్ట్ కూడా ఉంటుందని టాక్. ఓ స్టార్ యాక్టర్తో క్లైమాక్స్ ప్లాన్ చేశాడని కూడా అంటున్నాయి టాలీవుడ్ సర్కిల్స్. Ram Charan కు ఈ సినిమా చాలా ఇంపార్టెంట్. సోలోగా పాన్ ఇండియా స్టార్ కావడానికి Ram Charan కు ఇదే గుడ్ టైం అంటున్నారు ఆడియన్స్.